Welcome to Journalist TV. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు దాటిన క్రమంలో రాష్ట్రంలో వివిధ జిల్లాలలో పనిచేస్తున్న ఐఏఎస్, ఐపీఎస్ అధికారులలో స్థానభ్రంశం కొనసాగుతుంది. ఈరోజు తాజాగా 23 మంది ఐపీఎస్ అధికారులు, 6 ఐఏఎస్ అధికారులకు వివిధ శాఖలలో షఫ్లింగ్ జరిగింది. అంటే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత భారీ స్థాయిలలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీ జరగడం ఇది రెండోసారి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, వివిధ జిల్లాలలో పనిచేస్తున్న అధికారుల పనితీరు మీద కావచ్చు, లేదా కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులలో అవినీతి ఆరోపణల నేపథ్యంలో పూర్తి స్థాయిలలో ప్రక్షాళన జరిగిందని చెప్పొచ్చు. అంటే ఇప్పటికీ ఒక విడత ప్రక్షాళన జరిగింది, మరో 2-3 విడతలు వచ్చే జనవరి నాటికి మరో 2 విడతలలో పూర్తి స్థాయిలో ప్రక్షాళన జరిగే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఇప్పటికే కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల మీద ఆరోపణలు రావడం, ప్రధానంగా హైదరాబాద్ పరిధిలోని పలు జోన్లలో పనిచేస్తున్న ఐపీఎస్ అధికారులలో కొంత అవినీతి మరకలు మితిమీరిపోవటం, దీంతో అటు విజిలెన్స్ అధికారులు కావచ్చు లేదా ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం మేరకు పూర్తి స్థాయిలో రిపోర్టు అందుకున్న ముఖ్యమంత్రి కార్యాలయం పూర్తి స్థాయిలలో వాటికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే ప్రభుత్వ పనితీరు మీద ప్రజలలో ఒక అపోహ కొనసాగుతుంది. ఇది ప్రజాపాలన కాస్త అవినీతి పాలనకు దారితీసే అవకాశాల నేపథ్యంలో కొంతమంది ఐపీఎస్ అధికారులలో స్థానభ్రంశం జరిగింది. ఎందుకంటే హైదరాబాద్ చాలా కీలకమైన శాఖల్లో పనిచేస్తున్న కొంతమంది ఐపీఎస్ అధికారులు కేవలం ధనార్జన ధ్యేయంగా ప్రజా సమస్యల కోసం మెట్లెక్కగానే కాసులతోటి కోట్లకు కొల్లగొట్టి కొన్ని ఆరోపణలు రావడం, వివిధ దేశాలలో పెట్టుబడులు పెట్టడం, కొన్ని ఆస్తులు కొనుగోలు చేసే విషయంలో కొంత వివాదాలు తలెత్తడం, కొంతమంది చేతిలో మోసపోయిన ఐపీఎస్ అధికారులు అక్రమ కేసులు బనాయించి తమ విధులను పూర్తిగా పక్కదారి పట్టించారు, అవినీతిలో కూరుకుపోయారనేది విశ్వసనీయ వర్గాల ద్వారా అందిన సమాచారం మేరకు ప్రస్తుతం ప్రక్షాళన కొనసాగిందని చెప్పవచ్చు. మొత్తం మీద ఆ సదరు ఐపీఎస్ అధికారులలో కొంతమందికి స్థానభ్రంశం కలిగింది. పూర్తిగా పై స్థాయి నుంచి కింది స్థాయికి తీసుకువచ్చిన నేపథ్యంలో మరికొన్ని జిల్లాలలో కూడా ఇప్పటికీ కొన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఐపీఎస్ అధికారులలో కూడా కొంత మార్పులు చేర్పులు చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు ముందుకెళ్తుంది. ప్రధానంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో కలెక్టర్గా పనిచేస్తున్న సందీప్ కుమార్ జా కొన్ని ప్రోటోకాల్ పాటించకుండా చీఫ్ విప్ ఏదైతే విప్ ఆది శ్రీనివాస్ ఉన్నారో ఆయన్ని అవమానించే విధంగా వ్యవహరించారని నేరుగా ముఖ్యమంత్రికి ఫిర్యాదు అందడంతో రాజన్న సిరిసిల్ల కలెక్టర్గా పనిచేస్తున్న సందీప్ కుమార్ జాను బదిలీ చేశారు. అయితే రాష్ట్రంలో చాలా కీలకమైన శాఖలలో పనిచేస్తున్న అటు రఘునందనరావు కావచ్చు, ఇటు సురేంద్రమోహన్ లాంటి అధికారులు, లేదా స్టీఫెన్ రవీంద్ర, దాంతోపాటుగా డిహెచ్ చౌహాన్, ఇటువంటి కీలకమైన సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులలో కూడా మార్పులు కొనసాగాయి. ప్రధానంగా ప్రస్తుతం యూరియాతో సతమతమవుతున్న రాష్ట్రంలో వ్యవసాయ శాఖ కమిషనర్గా పనిచేసిన రఘునందనరావుని ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా బదిలీ చేసి సురేంద్ర మోహన్ని ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి తిరిగి వ్యవసాయ శాఖ బదిలీ చేయడంలో కూడా కొంత కీలక పరిణామం అని చెప్పవచ్చు. మొత్తం మీద రాష్ట్రంలో కొనసాగిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలలో కొంత మార్పు కనపడుతుంది. ఎలాంటి ఫైర్ వీలని తావు లేకుండా ఒక కొత్త తరహా పరిపాలన అందించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడుగులు వేసినట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే ఇప్పటికే కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు తమ లాబింగ్ ద్వారా ఏఐసిసి స్థాయిలో ఫైర్ వీల్ చేసిన వాటన్నింటినీ పక్కకు పెట్టి కేవలం ఆరోపణలు ఎదుర్కొని అవినీతి మరకలు అంటుకున్న అధికారులని నిర్దాక్షిణ్యంగా ఎలాంటి భేషజాలు పోకుండా పూర్తి వాళ్ళ స్థానభ్రంశం కలిగించడం ఒక రకంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులలో ఒక ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే ఇప్పటికే ఏఐసిసి స్థాయిలో వివిధ రాష్ట్రాలకు చెందిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఫైర్వీల్ తోటి తమ పట్టును కొనసాగిస్తున్నారు. ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో తాజాగా జరిగిన బదిలీల మొత్తం అటువంటి వాటిని కనుచూపు మేరలో కానరాకుండా ఏకపక్షంగా పనితీరును బట్టే బదిలీలు కొనసాగించినట్టుగా స్పష్టమవుతుంది. మరి కొన్ని రోజుల్లో ఒకవేళ కనుక స్థానిక సంస్థల ఎన్నికలు కనుక ఆలస్యమయ్యేటట్టు ఉంటే మరో దఫా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాలలో పనిచేస్తున్న ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను ప్రక్షాళన చేయడం ఒక సుపరిపాలన దిశగా అడుగులు ముందుకు వేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్న నేపథ్యంలో బదిలీల పరంపర ప్రక్రియ మరికొంత కొనసాగే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.